100 సినిమాలు చేశా. నేను చాలా సినిమాల్లో చేసినటువంటి నేను పోయి చూసుకుంటే తర్వాత కనపడలేనే. అప్పుడే అర్థమైంది నాకు ఏమిటనేటువంటి. ఎందుకంటే న్యాచురల్ అంతే కదండి.
మీ ఆఖరి చిత్రం ఏంటి సార్ ఈ మధ్య కాలంలో?
ఆఖరి సినిమాన నేను నిజంగా చెప్పాలంటే ఠాగూర్ తర్వాత ప్రిన్సిపాల్ దాంట్లో నేను తర్వాత నేను ఎక్కువ వేయలేదు. ఈ మధ్య ఎవరో ఫ్రెండ్ అలలు లేని సముద్రం అని పాతవాడు, శిష్యుడు కమ స్నేహితుడు అనుకో, గురుగారు చిన్న ఫాదర్ క్యారెక్టర్ వేయాలండి రాండి అంటే 2 రోజులు. అది కూడా ఇప్పుడు నేను చెప్పిన కోవే, అది కూడా చెబుతున్నా. ఎందుకంటే మారలేమండి. ఇప్పుడు సడన్గా ఉన్నట్టుండి నువ్వు అన్ని లక్షణాలు ఉన్నవాడు ఉన్నట్టుండి ఏమండి బుద్ధుడిలాగా తయారు కాండి అంటే కాలేడు వాడు. వాడు అంతకుముందు ప్రబుద్ధుడు, ఇప్పుడు బుద్ధుడు కాలేడు, సిద్ధుడు అసలు కాలేడు.
మీ మొట్టమొదటి చిత్రం ఏంటి సార్?
సిరిసిరిము అండి నాది 76లో విశ్వనాథ్ గారు, నేను జర్నలిస్ట్ క్యారెక్టర్ వేశాను.
విశ్వనాథ్ గారు.
ఆ అమ్మాయి కవిత అనే అమ్మాయికి కూడా అదే మొట్టమొదటి సినిమా. అల్లు రామలింగయ్య, రమాప్రభ, నేను, ఆ కాంబినేషను. ఆనాడు విశ్వనాథ్ గారు చాలా మెచ్చుకొని, బాగుంది బ్రదర్ నీ వాయిస్, నీ ఫేసు, వ్యవహారం అన్నాడు. అయితే నేను వృత్తిరీత్యా లెక్చరర్ని కావడం వల్ల నేను పెద్దగా దాన్ని ఇంకా ముందుకు పోయి తీసుకోలేదు. అయినా కూడా నా అదృష్టం అందరు హీరోలతో చేశాను నేను, అందరు హీరోలు. ఏమండి అంటే ఇప్పుడు నిన్న కాకుండా పవన్ కళ్యాణ్ వాళ్ళు ఇటీవల కదా చిరంజీవి గారితో, వెంకటేష్ గారితో, ఏమంటే ఈవెన్ గిరీష్ కర్నాడ్ అటువంటి వాళ్ళతో కూడా చేశాను. రామారావు గారు, నాగేశ్వరరావు గారు, కృష్ణ గారు, యమున గారు, ఇటువంటి వాళ్ళందరూ.
మీ నేపథ్యం ఏంటి సార్ మా ప్రేక్షకుల కోసం? చెప్పే ఉంటారు మీ అందరికీ.
నేపథ్యం అంటే నేను అన్డౌటెడ్లీ చెప్తానండి, దైవదత్తమైనటువంటి ప్రతిభ నాది.
షార్ట్గా చెప్పండి.
నాదేం పెద్ద సాధన, నేనేదో పగలదీశాను పొడిచానని నేను చెప్పను. కానీ నేను వేదిక ఎక్కితే మీ గుడివాడే సాక్ష్యం. నేను వేదిక ఎక్కితే నాలో తెలియని అతీంద్రియమైనటువంటి శక్తి నాలో పలుకుతుంది. అంబవలకు జగదంబవలకు అన్నట్టు నేను శ్రోతృల ప్రేక్షకులను వాళ్ళను నేను ఆలోచించగలను. నాకు ఆ శక్తి ఉంది. నేను ఇప్పుడు 53 బుక్స్ రాశాను. నా పుస్తకాలు చదివిన వాడు నన్ను కొంచెం కోపగించుకుంటారు. ఎందుకంటే నిర్భయంగా చలనచిత్రాల గురించి కానీ, లేదా రాజకీయాల గురించి కానీ, లేదా విద్యా విధానం గురించి కానీ, లేదా వివాహ వ్యవస్థ కానీ, లేదా కుటుంబ వ్యవస్థ కానీ, ఏమంటే అన్నింటిని గురించి మంచి ఏకలవ్యుడు బాణాలు వేస్తే ఎట్టుంటాయి అట్టుంటాయి.
ఆధ్యాత్మికంగా ఈ నేటి యువతకు మీరు ఇచ్చే సందేశం సార్?
ఆధ్యాత్మికంగా ఏంటంటే దేవుడున్నాడా లేడా, లేదా ఎవడు దేవుడు ఏమిటి ఇవన్నీ కాదు, అతీతమైనటువంటి శక్తి ఉన్నది. ఆ శక్తిని నమ్ముకుంటే జీవితంలో మానవుడు అనేవాడు బ్రహ్మాండంగా వర్ధిల్లుతాడు. ఆ శక్తి లేదు ఏం లేదు, నేను అన్నిటికీ అతీతుడినంటే వాడు మటాష్ అవుతాడు. అది కూడా.